tirupati జిల్లా నూతన కలెక్టర్గా డాక్టర్ వెంకటేశ్వర్ బాధ్యతలు చేపట్టారు. డైరెక్టర్ సెకండరీ హెల్త్ గా విధులు నిర్వర్తిస్తున్న డాక్టర్ వెంకటేశ్వర్ని tirupati జిల్లా కలెక్టర్గా రాష్ట్ర ప్రభుత్వం నియమిస్తూ మంగళవారం ఉత్తర్వులు జారీ చేసింది. tirupati జిల్లా కలెక్టర్గా గురువారం ఉదయం స్థానిక కలెక్టరేట్ ఛాంబర్లో డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్ బాధ్యతలు స్వీకరించారు. ఈ సందర్భంగా కలెక్టర్ వెంకటేశ్వర్ మాట్లాడుతూ అభివృద్ధి, సంక్షేమానికి అధిక ప్రాధాన్యత ఇస్తానని తెలిపారు. అదేవిధంగా జిల్లాలోని అధికారులు, ప్రజాప్రతినిధులు అందరి సమన్వయంతో జిల్లాను అభివృద్ధి పదంలో నడిపిస్తానని తెలిపారు. tirupati జిల్లాలో ఏడు నియోజకవర్గాలు ఉన్నాయని, పారిశ్రామిక రంగంగా గ్రామీణ ప్రాంతాల అభివృద్ధికి కృషి చేస్తానని, ప్రభుత్వ సంక్షేమ పథకాలు ప్రజలకు అందే విధంగా చర్యలు తీసుకుంటానని తెలిపారు. tirumala శ్రీ వెంకటేశ్వర స్వామి వారి చెంత కొలువైన tirupati జిల్లాలో పనిచేయడం అదృష్టంగా భావిస్తున్నానని, ప్రభుత్వ లక్ష్యానికి అధికారులందరినీ సమన్వయం చేసుకుని అభివృద్ధికి కృషి చేస్తానని చెప్పారు. అనంతరం జిల్లా కలెక్టర్కు పలువురు ప్రజాప్రతినిధులు, అధికారులు శుభాకాంక్షలు తెలిపారు.
మనకి tirupati జిల్లా నూతనంగా ఏర్పడినటువంటి జిల్లా, దానివల్ల వచ్చినటువంటి కొన్ని సమస్యలు అదంతా కూడా గడిచిన రెండు మూడేళ్లలో మనకి ఏదైతే ఇంతకుముందు ఉన్నటువంటి జిల్లా కలెక్టర్లు వాళ్ళ వంతు వాళ్ళు పరిష్కారం చేసినప్పటికీ అయినప్పటికీ ఇంకా ఈ నూతన నూతనంగా ఏర్పడినటువంటి జిల్లాలో ఏదైతే అర్స్ట్వైల్ చిత్తూరు, నెల్లూరు డిస్ట్రిక్ట్స్ నుంచి కొత్త జిల్లా ఏర్పాటు చేయడం జరిగింది. మనకి సుమారుగా ఏడు నియోజకవర్గాలు, అదేవిధంగా రెవెన్యూ డివిజన్స్ అండ్ ముప్పై నాలుగు మండలాలు, ఏడు మున్సిపాలిటీస్ మనకి జిల్లాలో ఉన్నాయి. అదేవిధంగా మనకి largely rural and industrialised area కూడా మనకి జిల్లాలో ఉంది. అదేవిధంగా అన్నిటికంటే ముఖ్యంగా పైన tirumala లో మన శ్రీవారు ఉన్నారు, వాళ్ళ ఆయన ఆశీస్సులతో, అదేవిధంగా ప్రభుత్వం ఇచ్చినటువంటి మా మీద పెట్టినటువంటి బాధ్యతను ఎల్లప్పుడూ గుర్తు చేసుకుంటూ మాకేదైతే ప్రభుత్వం నుంచి వచ్చి వచ్చినటువంటి ప్రయారిటీస్ ఉన్నాయో, మరీ ముఖ్యంగా సంక్షేమం ప్లస్ అభివృద్ధి రెండింటిని కూడా జిల్లాలో సమతూకంగా ముందుకు తీసుకెళ్తానని కోరుకుంటూ.